Venugopalaswamy బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన గ్రామ ప్రజలకు, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రత్యేకంగా ఉత్సవ కమిటీ అందరికీ ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ప్రోగ్రామ్ని ఎప్పుడు అందరూ పార్టీలకు అతీతంగా గ్రామానికి సంబంధించిన ఎలాంటి గుళ్ళ కార్యక్రమాలైనా పెద్దలందరూ ఒక్క స్టేజ్ మీదుగా కూర్చొని ఎవరికి ఎలాంటి తారతమ్యాలు లేకుండా గ్రామ డెవలప్మెంట్కి కానీ, ఈ గుళ్ళ ప్రోగ్రాం కానీ, గ్రామానికి సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలకు కానీ అందరూ కలిసికట్టుగా పనిచేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వేణుగోపాల స్వామిని ఈ గ్రామ ప్రజలందరినీ చల్లగా చూడాలని నా మనస్సాక్షిగా నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. యువతకు కూడా ఎలాంటి తప్పుదారులకు పోకుండా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీ భవిష్యత్తు చూడాలని మిమ్మల్ని ఎన్నో కలలు కని మీ పిల్లల్ని మిమ్మల్ని మీ గురించి కాయకష్టం చేసి ఎంతో కష్టపడి మీ పిల్లల్ని మిమ్మల్ని చదివిస్తున్నారు. మీ తల్లిదండ్రులకు మీ మీద ఎంతో గౌరవం ఉంది, ఎన్నో ఆశలు ఉన్నాయి. మీరు పెడుదారుల పట్టకుండా దయచేసి మీ తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చి మీరు మంచిగా చదువుకొని మీరు మంచిగా డెవలప్ కావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పుదారులకు పోకండి దయచేసి. ఈ అవకాశం ఇచ్చిన ఉత్సవ కమిటీకి కంగ్రాచులేషన్స్.